ఈగల్ సినిమా మన ముందుకు వచ్చేసింది. మాస్ మహారాజా రవితేజ ఇందులో అయితే యాక్ట్ చేశారు. ప్రముఖ నిర్మాణ సంస్థ పీపుల్ మీడియా ఫ్యాక్టరీ బ్యానర్పై టీజీ విశ్వప్రసాద్ నిర్మాతగా వ్యవహరించారు. అయితే సినిమా ఆటోగ్రాఫ్ కార్తీక్ ఘట్టమనేని దర్శకుడిగా మారి ఈ సినిమానైతే నిర్మించారు. మాస్ మహారాజా రవితేజ, అనుపమ పరమేశ్వర్, కావ్య థాపర్ తదితరులు నటించిన ఈ సినిమా మన ముందుకైతే వచ్చేసింది. అయితే ఈ సినిమా విషయానికి వస్తే మాస్ మహారాజా యాక్టింగ్ అయితే సూపర్ అనే చెప్పాలి. ఈ cinema action suspense thriller movie Eagle. ఈ సినిమాలో కావ్య థాపర్ హీరోయిన్గా నటిస్తుంటే అనుపమ పరమేశ్వర్, నవదీప్, వినయ్ రాయ్ ముఖ్య పాత్రలు పోషిస్తారు. ప్రముఖ టాలీవుడ్ సినిమాటోగ్రఫీలో చాలా అనుభవం ఉండడం వలన హాలీవుడ్ స్టాండర్డ్ అనేది కొన్ని సీన్స్ అయితే హాలీవుడ్ రేంజ్లో కూడా కనిపించాయి ఈ సినిమాలో అయితే. ఇందులో ముఖ్యంగా రవితేజ గురించే చెప్పాలి. ఎందుకంటే రవితేజ ఎలా స్టార్ట్ అవుతుందంటే అనుపమ పరమేశ్వర్ రవితేజ గురించి ఒక కథ అనేది చెప్తుంది. అనేక మంది హీరో గురించి తమకు తెలిసిన కథని ఈ సినిమాలో అయితే వారి వారి కోణాల్లో చెబుతూ ఉండడం, అలా కథ స్టార్ట్ అవుతుంది. ఆ రవితేజ అయితే ఒక అడవిలో ఉంటాడు. అడవి తన సామ్రాజ్యం అన్నమాట. ఆ సామ్రాజ్యాన్ని అతను కాపాడుతూ ఉంటాడు. అలా అనేది అతని లైఫ్ అనేది స్టార్ట్ అవుతుంది. ఆ అడవిలోంచి బయటకు తేవడానికి మధుబాల టీం, అలా చాలా టీమ్స్ అయితే అతన్ని అడవి నుంచి బయటకు తీసుకొద్దామని ట్రై చేస్తాయి. అయితే దాన్ని ట్రై చేయడంలో చాలా టీమ్స్ అయితే విఫలమవుతాయి. ఇలాగే కథ అంటూ స్టార్ట్ అవుతుంది. ఇందులో రవితేజ లుక్స్ అయితే వీర లెవెల్ అని చెప్పాలి. లాంగ్ హెయిర్, లాంగ్ బియర్డ్తో అతని లుక్స్ అయితే అమేజింగ్. అతని యాక్టింగ్ కూడా చాలా సూపర్ అని చెప్పాలి. ఇక ఫస్ట్ హాఫ్ అయితే స్లోగా రన్ అవుతుంది. సెకండ్ హాఫ్ ల్యాగ్ అనిపిస్తుంది, కానీ సెకండ్ హాఫ్ బాగుంది. మొత్తం ఓవరాల్ సినిమా వచ్చి గుడ్ అనే ఇంప్రెషన్ అయితే వచ్చింది. సెకండ్ హాఫ్లో ఏమంటారు, సెకండ్ హాఫ్లో యుద్ధం అనేది స్టార్ట్ అయిపోతుంది. ఆ సీన్స్ అయితే గూస్ బంప్స్ అని చెప్పాలి. అందులో రవితేజ యాక్టింగ్ అయితే సూపర్ సూపర్ సూపర్. మాస్ ఆడియన్స్కి అయితే ఈ సినిమా మాత్రం వాళ్ళకి చాలా అంటే చాలా బాగా నచ్చుతుంది. అంతేకాదు ఇందులో ఏమంటారు, ధనికుడు పేదవాడు వాడి డిఫరెన్స్ అందరూ కలిపి ఉంటే ఎలా ఉంటుందని కూడా చూపించారు. అండ్ సిస్టర్ సెంటిమెంట్ అయితే ఇందులో వీర లెవెల్ అని చెప్పాలి. ఇంకా క్లైమాక్స్ సీన్కి వస్తే ఎమోషనల్ అనేది పక్కా అన్నీ అందరి ప్రేక్షకులకి నచ్చుతుంది. ఏ హీరో ఫ్యాన్ అయినా సరే ఈ సినిమా క్లైమాక్స్ సీన్ మాత్రం ఎమోషన్ అనేది పిండేస్తుంది, కళ్ళల్లోంచి నీళ్ళు వచ్చేంత అలా అయిపోతుంది. ఈ సినిమాలో రవితేజ డైలాగ్స్ తక్కువ ఉన్నప్పటికీ ఇతర పాత్రలతో రవితేజాని ఎలివేషన్ చేసే ప్రయత్నం చేశారు. అయితే అది మాత్రం చాలా బాగుంది. ఎలివేషన్ డైలాగ్స్ కూడా సీన్కి తగ్గట్టు ఉన్నాయి అన్నీ. సినిమాను ముందుకు తీసుకువెళ్ళడానికి కమల్ హాసన్ విక్రమ్ మూవీ స్టైల్ని కొద్దిగా ఉపయోగించినట్టు ఈ సినిమాలో తెలుస్తుంది. మీకు కూడా అలా అనిపించినట్టయితే కామెంట్ చేయండి. అయితే ఈ సినిమా సెకండ్ పార్ట్ని కూడా అనౌన్స్ చేస్తారు. సెకండ్ పార్ట్ కోసమే ఈ మూవీలో కథని అంతా సెటప్ చేసినట్టు మనకి అయితే అనిపిస్తుంది. ఈగల్ 2 పార్ట్ 2 కూడా ఉంది ఈగల్ మూవీ. మీకేమనిపించిందో కామెంట్ చేయండి. అండ్ మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.